హైదరాబాద్లో ఈసారి హుస్సేన్ సాగర్లోనే 1,00,000 విగ్రహాలు నిమజ్జనం కాబోతున్నాయని చెప్పేసి ఒక అంచనా వేస్తూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఇది సమ్వేర్ అరౌండ్ 91-92 వేలు వరకు ఉంది. ఈసారి అది 1,00,000 దాటచ్చన్న అంచనాలు కొనసాగుతున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా హుస్సేన్ సాగర్లో ఎన్టీఆర్ మార్గ్లో బడా గణేశుడు, ఖైరతాబాద్ బడా గణేశుడు నిమజ్జనోత్సవం హైలైట్గా ఉండబోతోంది. ప్రస్తుతం టెలిఫోన్ భవన్ని దాటేశాడు ఖైరతాబాద్ గణేశుడు. ఇప్పుడు ఎక్కడున్నాడు అండ్ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లకు డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రణీత, టెలిఫోన్ భవన్ దాటినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎంత ముందుకి కదిలాడు ఖైరతాబాద్ గణేశుడు? అక్కడ నిమజ్జనోత్సవంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
నిమజ్జనం అంటేనే పోలీసులకు అత్యంత పెద్ద టాస్క్ ఇది. That Khairatabad గణేశుడి నిమజ్జనం కంప్లీట్ అయితే కాస్త 50% వరకు పోలీసులు రిలాక్స్ అవుతారు. సో నిమజ్జనాన్ని, ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనాన్ని 1 o'clock లోపు కంప్లీట్ చేయాల్సిందిగా పోలీసులు టార్గెట్ పెట్టుకున్నారు. సో ఆ టార్గెట్కి అనుసంధానంగానే ఇప్పటికే టెలిఫోన్
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భవన్ వద్దకి ఖైరతాబాద్ బడా గణేష్ చేరుకున్నాడు. ఎగ్జాక్ట్లీ 1:30 వరకు ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జన ప్రాసెస్ని కంప్లీట్ చేసేందుకు పోలీసులు చాలా స్పీడ్గా నిమజ్జన ప్రక్రియను కొనసాగిస్తున్నారు. సో ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం కోసం ఇటువైపు మనం చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఏర్పాటు చేసినటువంటి భారీ క్రేన్ నెంబర్ 4 వద్ద ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం ఉండబోతుంది. సో దానికి సంబంధించినటువంటి క్రేన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఆ క్రేన్ దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. రెడ్ కలర్ క్రేన్ ఏదైతే ఉందో ఇదే క్రేన్ ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనాన్ని చేయబోతుంది. సో ఆ ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహానికి తగ్గటువంటి వెయిట్ ఉన్నటువంటి క్రెయిన్ ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు చూడొచ్చు. సో ఎక్కడి నుండి వచ్చారు?
గుడి మల్కాపూర్
గుడి మల్కాపురం మేడం, గుడి మల్కాపురం.
ఇట్లా అయిపోయిందా మీ నిమజ్జనం?
యువన్ యూత్ అసోసియేషన్ ఇప్పుడు వెళ్తున్నారు.
కాలేదు.
మా వినాయకుడు చూడండి ఎంత అంగ ఉన్నాయి.
10 రోజులు అన్నదానంతో, 10 రోజులు అన్నదానం ఉంటుంది మేడం. అది 10 రోజులు నిత్య దినంగా అన్నదానంతో చేసి పబ్లిక్ సేవ చేసుకొని వస్తాం మేడం మేము.
ఎన్టీఆర్ మార్గ్కి పెద్ద ఎత్తున నిమజ్జన ప్రాసెస్ అయితే ఆల్రెడీ నిన్న నైట్ నుండే స్టార్ట్ అయిపోయింది. గుడి మల్కాపూర్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఇటు చాదర్ఘాట్ కావచ్చు, సిటీ నలువైపుల నుండి విగ్రహాలు అన్నీ కూడా నిన్న నైట్ నుండే నిమజ్జనాని కోసం విచ్చేశాయి. సాధారణంగా ప్రతిసారి ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం అయిపోయిన తర్వాత చాలా వరకు విగ్రహాలు నిమజ్జనానికి స్టార్ట్ అవుతూ ఉంటాయి. కానీ ఈసారి అందుకు భిన్నంగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జన ప్రాసెస్ కూడా ఎర్లీగానే స్టార్ట్ అయింది. సైమల్టేనియస్గా చాలా వరకు విగ్రహాలు ఆల్రెడీ ఎన్టీఆర్ మార్గ్కి విచ్చేశాయి నిమజ్జన ప్రాసెస్ కోసం. సో ఇటువైపు మొత్తం హైదరాబాద్ నలుమూలల నుండి వచ్చేటువంటి విగ్రహాలు హుసేన్ సాగర్లో నిమజ్జనం అయ్యేటువంటి విగ్రహాల కోసం మొత్తం 38 క్రెయిన్స్ని ఎన్టీఆర్ మార్గ్ అట్లాగే ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఏర్పాటు చేశారు. సో ఇటు సైడ్ ఎన్టీఆర్ మార్గ్ వైపు ఒక 10 క్రెయిన్లు, అట్లాగే టువర్డ్స్ ట్యాంక్ బండ్ సైడ్ మరికొన్ని క్రెయిన్లను ఏర్పాటు చేశారు. సో ఎన్టీఆర్ మార్గ్ కి గణనాథుడు వచ్చే వరకు, అంటే టువర్డ్స్ టెలిఫోన్ భవన్ దాటాడు కాబట్టి తెలుగు తల్లి ఫ్లైఓవర్ వరకు వస్తే మొత్తం ఈ రోడ్నంతా కూడా పోలీసులు స్టాప్ చేయబోతున్నారు. ఎందుకంటే బడా గణేష్కి ఈ రిమైనింగ్ చిన్న విగ్రహాలు ఏవైతే వస్తున్నాయో సో అవన్నీ కూడా వే క్లియర్ చేయాల్సి ఉంటుంది. తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకి వచ్చిన తర్వాత సెక్రటేరియట్ నుండి వచ్చేటువంటి విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా స్టాప్ చేయబోతున్నారు. సో బడా గణేష్కి రూట్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఇటు సైడ్ ఎవరిని కూడా అలో చేయరు. దట్టు ఈసారి మనం చూడొచ్చు, గతంలో అటు ఖైరతాబాద్ గణేష్ని చూసేందుకు వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వారిని ఇటువైపు రానియకుండా, అంటే టువర్డ్స్ డివైడర్కి అవతల ఏవైతే బారికేడ్స్ ఏర్పాటు చేశారో భక్తులకు కేవలం అటువైపు వరకు మాత్రమే అలో చేస్తారు బడా గణేష్ ఇమర్షన్ స్టార్ట్ అయినప్పటి నుండి. సో ఆల్రెడీ గతంలో చాలాసార్లు మనం చూసాము, ఆ బారికేడ్స్ని దాటుకొని యువతలకి వచ్చేందుకు ఎంతో ప్రయత్నాలు చేశారు, తొక్కిసలాటలు కూడా జరిగినటువంటి ఘటనలు గతంలో చూసాము. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి
ప్రణీత, ఈసారి యంత్రాంగం సమన్వయం ఎలా ఉంది? అధికారుల పర్యవేక్షణ ఎలా ఉంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? పారిశుద్ధ్యం కానీ, లేకపోతే జలమండలి వాటర్ సప్లై చేయడం కానీ, లేకపోతే ఆల్రెడీ విగ్రహాలని నిమజ్జనం చేసిన తర్వాత సేమ్ టైం ఈవెన్ సాగర్లో వాటిని పక్కకి తొలగించే కార్యక్రమం, వేరే విగ్రహాలని మళ్ళీ నిమజ్జనం చేయడానికి ఈ యంత్రాంగం అంతా ఇదంతా కూడా ఎట్లా కనిపిస్తుంది అక్కడ వాతావరణం?
మొత్తం హైదరాబాద్ సిటీ పోలీసులతో పాటు జిహెచ్ఎంసీ కార్మికులు, అట్లాగే water works department, electricity departments, ఇలా మొత్తం 5 శాఖల సమన్వయంతో నిమజ్జన ప్రాసెస్ సజావుగా జరిపేందుకు అధికారులు గత నెల రోజుల నుండి కంటిన్యూస్ కోఆర్డినేషన్ మీటింగ్స్ పెడుతూనే ఉన్నారు. సో దానికి తగ్గ ఫలితాన్ని ఈరోజు వాళ్ళందరూ చూడబోతున్నారు. ఎందుకంటే గత 1 మంత్ నుండి కూడా ఈ మీటింగ్స్ ఒక ఎత్తు అయితే, లాస్ట్ 1 వీక్ నుండి ఎప్పుడైతే నిమజ్జన ప్రాసెస్ హైదరాబాద్ సిటీలో స్టార్ట్ అయిందో 1 వీక్ నుండి పోలీసులు చాలా వరకు కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి పోలీసులు దాదాపు 15,000 మంది పోలీసుల బందోబస్తు నడుమ అత్యంత ప్రతిష్టాత్మకంగా చాలా అలర్ట్గా అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జనం జరగబోతుంది. సో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనకి తావు లేకుండా ఈ ప్రక్రియను అంతా కూడా చేస్తున్నారు. ఎందుకంటే నిన్ననే మనం చూసాము మిలాదున్నబి పండగ కూడా ఉండింది. సో ఎక్కడ ఎలాంటి కమ్యూనల్ ఇష్యూకి తావు లేకుండా పోలీసులు చాలా అలర్ట్గా ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీ సిపి సివి ఆనంద్ గత 5 డేస్ నుండి కంటిన్యూస్ రివ్యూ మీటింగ్స్ పెడుతూనే ఉన్నారు. కేవలం ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, ఇటువైపు మనం చూడొచ్చు మొత్తం వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ వర్క్స్ వాళ్ళు కావచ్చు, ఎక్కడికక్కడ వచ్చేటువంటి భక్తుల కోసం చాలా చోట్ల అటు వాటర్ సప్లై చేస్తున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్కి సంబంధించి సిటీ మొత్తం ఈ నిమజ్జనం కోసం 16,000కు పైగా ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ నైట్ మొత్తం ఉంటుంది, అట్లాగే రేపు ఎర్లీ మార్నింగ్ అవర్స్ వరకు కూడా ఈ నిమజ్జనం జరుగుతుంది కాబట్టి ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా దాదాపు 16,000కు పైగా ఫ్లడ్ లైట్స్ని ఏర్పాటు చేసింది. That mic announcements కావచ్చు, మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కొల్యూడ్ అయిన తర్వాతనే ఈ నిమజ్జన ప్రాసెస్ సజావుగా జరుగుతుంది. సో కొంతమంది గణేష్ భక్తులు ఉన్నారు. సో వీళ్ళు TV9తో మాట్లాడదామంటున్నారు. చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు?
మేడం ఇది రాంపురా భాగ్యనగర్ గణేష్, రాంపురా భాగ్యనగర్ గణేష్ ఉత్సవం.
ఏంటది ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం ప్రాసెస్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకి చేరుకోబోతుంది.
రైట్
సో వన్స్ ఆయన ఈ టర్న్ తీసుకున్న తర్వాత ఈ గణేష్ల అన్నింటినీ కూడా స్టాప్ చేయబోతున్నారు పోలీసులు. ఆయన బడా గణేష్ రూట్ క్లియరెన్స్ మరి కాసేపట్లో జరగబోతుంది.
రైట్.